అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to mysterious stories. ఈరోజు కథ నువ్వే నా శ్వాస. గట్టిగా ఊపిరి పీల్చుకొని లోపలికి అడుగు పెట్టింది. తలెత్తి దీన్ని చూసిన సీత సీరియస్గా వర్క్లో లీనమై కనిపించాడు. అతని ఫేస్ చాలా సీరియస్గా ఉంది. కొంచెం కూడా నవ్వు ఆయన ఫేస్లో కనిపించట్లేదు. ముందుకెళ్ళి నిలబడిన సీత పిలవట్లేదు అతన్ని. కామ్గా అలాగే చూస్తూ ఉండిపోయింది. పిలవాలన్న భయం వేస్తుంటే, ఆమె వచ్చిన ప్రజెన్స్ తెలుస్తుంటే, ఎందుకొచ్చావు అన్నాడు ఆమెను చూడకుండానే. మీకోసం అనింది. అప్పుడు తలెత్తి ఆమెను చూశాడు. తప్పు చేశాను అన్న ఫీలింగ్ ఆమె ఫేస్లో స్పష్టంగా కనిపిస్తుంటే బాధగా చూస్తూ ఉంది. నా కోసం ఎందుకొచ్చావు? నిన్ను రెడీగా ఉండమని చెప్పానుగా, డ్రైవర్ నిన్ను మీ ఇంటి దగ్గర దింపొస్తాడు అంటుంటే నేను వెళ్ళను. ఎక్కడికి వెళ్ళాలి అనింది రోషంగా, కళ్ళు చిన్నవి చేసి. నమ్మకం లేని చోట ఉండేంత కర్మ నీకేం పట్టలేదుగా, ప్లీజ్ గెట్ అవుట్. ఏవండి ఎందుకు ఇలా మాట్లాడి బాధ పెడుతున్నారు? షడాప్. ఎవరే నిన్ను బాధ పెట్టేది? నువ్వు బాధ పెట్టావు నన్ను, నా మనసుని ముక్కలు చేసేశావు. ప్లీజ్ సీత, మనం కలిసింది కొద్ది రోజులైనా మర్చిపోలేని బహుమతినిచ్చావు. ఇక చాలు, నీ మాటలతో నన్ను చంపకు, ఇక్కడ నుండి వెళ్ళు. నిన్ను చూస్తుంటే పదే పదే నువ్వు మాట్లాడిన మాటలే గుర్తొస్తున్నాయి అంటుంటే, నన్ను క్షమించండి ప్లీజ్, వాడు మిమ్మల్ని కూడా చంపేస్తాను అనడంతో మీకు చెప్పలేకపోయాను. నేను మిమ్మల్ని కావాలని అనలేదండి. ప్లీజ్ సీత, కవర్ చేయడానికి ట్రై చేయకు. నీ మనసులో మాటే బయటకొచ్చిందని నాకు తెలుసు. ఇక్కడ నుండి వెళ్ళు. నేను చెప్పేది వినరా? ఎందుకలా చేస్తున్నారు? మీరంటే నాకు ఇష్టం లేకపోతే నేనెందుకు ఇక్కడుంటాను? పెళ్ళైన అమ్మాయి పుట్టింట్లో ఉంటే బాగోదు గనక అన్నాడు. హా, అందుకే ఇక్కడుంటున్నానా? వేరే చెప్పాలా? ఎందుకు ఇలా మాట్లాడతారు? ఎవరు ఎవరిని బాధ పెట్టారో తెలుసు కానీ నాతో ఆర్గ్యుమెంట్ చేయకు. నీతో మాట్లాడే జ్ఞానం నాకు ఇంకా రాలేదు. ప్లీజ్ గో అవే అంటుంటే కళ్ళ నీళ్లతో చూస్తూ వెళ్ళి చొరవగా అతని ఒడిలో కూర్చుంది సీత. కోపంగా చూస్తున్నాడు ధీర్. మీరు ఎలా చూసినా నాకు మీరు కావాలి. నోటిదూలతో ఏదో అన్నాను, చాలా బాధపడుతున్నాను, నన్ను క్షమించండి అంటూ ధీర్ని హత్తుకుంది. ఆమెను హత్తుకోవాలని ఉన్న ఆమె మాట ముళ్ళులా గుచ్చుతుంటే అసహనంగా కళ్ళు మూసుకున్నాడు. ప్లీజ్ క్షమించాను అని చెప్పండి. నువ్వు మాట్లాడే మాట చిన్నది కాదు వెంటనే క్షమించేయడానికి. నా మీద నమ్మకం లేనప్పుడు నాతో ఎందుకు ఇంటిమేట్ అయ్యావు? నమ్మకం వచ్చాకే నాలో కలిసిపోవాల్సింది. నేను తప్పు మాట్లాడాను అని చెబుతున్నాను కదా, మళ్ళీ ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు?
ఒకటి చెప్పనా సీత, సారీ చెబితే మర్చిపోయే మాట అనలేదు నువ్వు. నాకు కొంచెం టైం కావాలి మర్చిపోవడానికి. నువ్వు కూడా నాకు దూరంగా ఉండు అంటుంటే, మీరు ఏం చెప్పినా చేస్తాను కానీ దూరంగా ఉండమంటే మాత్రం అస్సలు ఉండను. మీకోసం, మీ గుండెల్లో స్థానం కోసం ఎన్నో రోజులుగా వెయిట్ చేశాను. ఆ రోజు అసలు ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం కాలేదు. నా బ్రెయిన్ అంతా పిచ్చిగా ఉంది. కొన్ని రోజుల నుండి వాడు నన్ను ఘోరంగా టార్చర్ చేశాడు. అందుకే ఏదేదో మాట్లాడాను. నా ప్లేస్లో ఉండి ఆలోచించండి. ఇలాంటి సిచ్యువేషన్ని నేనెప్పుడూ ఎదుర్కోలేదు. చెబితే నా తల్లిదండ్రులని చంపేస్తాను, నా భర్తని చంపేస్తాను అని బెదిరిస్తే ఏ ఆడపిల్లనైనా ఎలా భయపడుతుంది? నేను మామూలు అమ్మాయిని. ఈ లోకం పోకడా నాకేం తెలీదు. పల్లెటూరు నుండి వచ్చిన అమ్మాయిని. ఈ సొసైటీ ఎలా ఉంటుందో కూడా తెలీదు. ఈ మాత్రం తెలివి ఇక్కడికి వచ్చాకే వచ్చింది. కానీ ఊర్లో ఉన్నప్పుడు ఇంకా అమాయకంగా ఉండేదాన్ని. నాకు మీరు కావాలి, that's it. వాడి విషయం అంటారా, అదొక పీడకలలాగా నేను మర్చిపోవాలి అనుకుంటున్నాను. మీరు మర్చిపోండి. ఇప్పుడు ఒకసారి తల తాకింది కాబట్టి నెక్స్ట్ టైం ఇలాంటిది రిపీట్ కాకుండా నేను చూసుకుంటాను, ప్లీజ్ అంటూ ధీర్ మెడ చుట్టూ చేతులు వేసి లతలా అల్లుకుపోయింది. ఆమె న్యాచురల్ అరోమాని పీలుస్తూ ఆమెను చుట్టకుండానే ఆమె ప్రజెన్స్ని ఫీల్ అవుతున్నాడు ధీర్. అలా ఎంతసేపు ఉన్నారో తెలీదు. సీత పతి తినలేదని గుర్తొచ్చి అతని మీద నుండి చేతులు తీసి ఎదురుగా ఉన్న క్యారేజ్ ఓపెన్ చేసి ప్లేట్లో ఆమె చేసిన వంటకాలు వడ్డించి అతని నోటికి అందించింది. నాకు ఆకలిగా లేదు అన్నాడు. మీరు తినకపోతే నేను తినను, నైట్ కూడా తినలేదు అంటుంటే నోరు తెరిచాడు ఏ భావం లేకుండా. నేనంటే పిచ్చి ప్రేమ, కాకపోతే నేను అన్నమాట బాగా గాయం చేసినట్లుంది. ఏంటో నా బ్రెయిన్ ఏమాత్రం పని చేయకుండా పోతోంది. ఇంత మంచి మనిషిని ఎలా బాధ పెట్టాలనుకున్నాను అని ఆలోచిస్తూనే ధీర్కి తినిపించేసింది. అతనికి తినిపించి హ్యాండ్ వాష్ చేసుకుంటుంటే నువ్వు తిను అన్నాడు. నాకొద్దు అనింది బెట్టుగా. నెక్స్ట్ సెకండ్లో పేపర్ వెయిట్ ఫ్లోర్ని ముద్దాడింది. ఆ సౌండ్కి ఉలిక్కి పడి చూసింది సీత. కోపంగా కనిపించాడు ధీర్. నువ్విప్పుడు తినలేదనుకో ఏం చేస్తానో నాకే తెలీదు. ఏం చేస్తారు అనింది అతన్ని భయంగా చూస్తూనే. సీత, నా ఓపికని పరీక్షించకు, మూసుకొని తిను. నేను తిన్నాను అనింది మొండిగా. క్షణాల్లో ఆమె బుగ్గలు అతడి చేతిలో చిక్కాయి. అతనికి కోపం తెప్పించాలనే అలా మాట్లాడుతోంది. తింటావా తినవా అన్నాడు గట్టిగా వత్తిపడుతూ. తినను, ఆల్రెడీ తినేశాను అనింది. సీత, మర్యాదగా చెబుతున్నా తిను అన్నాడు. నేను చెబుతున్నాను నేను ఆల్రెడీ తినేశానని. ఏంటే నాటకాలు ఆడుతున్నావు అంటూ గోడకి గట్టిగా అదిమాడు. బుగ్గలు నొప్పి పుడుతున్న నొప్పిని పంటి బిగువన పట్టి ఏం చేస్తాడో చూస్తోంది. నేను తింటే తింటాను అన్నావుగా, ఆల్రెడీ తినేశాను అని చెబుతున్నాను కదా, మళ్ళీ ఎలా తినను? సీతా సీతా సీతా, ఎందుకే నన్ను రాక్షసుని చేస్తున్నావు అంటూ ఆమె రిస్టు పట్టుకున్నాడు.
మీరు రాక్షసుడు కాదు రాముడు అనింది ఇన్నోసెంట్ ఫేస్ పెట్టి. పళ్ళు బిగించి చూశాడు. పెదవులు ముందుకు పెట్టి ఉమ్మా అనింది. ఏంటి డైవర్ట్ చేస్తున్నావు? ఇప్పుడు తింటావా తినవా అన్నాడు. తినను అని చెబుతున్నాను కదా అనింది అతని చేతులతో తినిపించాలని బెట్టు చేస్తూ. నువ్విలా టెంప్ట్ చేస్తే కరుగుతాననుకుంటున్నావా అన్నాడు. లేదు, అస్సలు అనుకోవట్లేదు. చెప్పకుండా వెళ్తేనే అంతలా ఫీల్ అయ్యారు. నేను అంత పెద్ద మాట అన్నాను. మీరు కరుగుతారని నేనెందుకు ఎక్స్పెక్ట్ చేస్తాను? మరెందుకు తినకుండా సాధిస్తున్నావు? నా ఇష్టం, నేను ఇలాగే సాధిస్తాను. నా మొగుడిని నేనే సాధిస్తాను అనింది. ఆమెను వదిలి దూరం జరిగి అతని చైర్లో కూర్చొని క్రాస్ లెగ్స్ వేస్తూ యాటిట్యూడ్గా 5 minutes time ఇస్తున్నా, అయినా తినలేదంటే అని ఆగిపోయాడు. హా, తినలేదంటే ఏం చేస్తారు అనింది అతన్ని ఇంకా రెచ్చగొడుతూ. చెప్పను, చేసి చూపిస్తా అని లాపి ముందేసుకున్నాడు. ఇక చూస్తోంది అతన్ని ఏం చేస్తాడా అని. ఒసే సీత, నీకు ధైర్యం బాగా పెరిగిపోయిందే, అలాగే మొండిగా ఉండు, నీకుంటుందిప్పుడు బాబు చేతిలో. అతని చేతికున్న వాచ్లో టైం చూశాడు. 5 minutes దాటింది. ధీర్ ఫేస్లో కన్నింగ్ స్మైల్ వచ్చి చేరింది. ఏం చేస్తాడా అని చూస్తూ ఉన్న సీత ముందుకు ఎప్పుడొచ్చాడో తెలీదు. ఆమె ఆశ్చర్యపోయేలోపే ఆమెను అమాంతం ఎత్తి పర్సనల్ రూమ్లోకి తీసుకెళ్లి డోర్ వేసేశాడు. అతను అలా చేస్తాడని ఎక్స్పెక్ట్ చేయని సీత, ఏం చేస్తున్నారు మీరు అనింది కంగారుగా. ఏం చేస్తున్నానో నోటితో చెప్పడం కంటే చేతులతో చూపిస్తే బాగుంటుంది కదా అన్నాడు మత్తైన గొంతుతో. ధీర్ ఇంకో యాంగిల్ చూస్తున్న సీతకి గుండెల్లో రాయి పడ్డట్లయింది. ధీర్ షర్టు బటన్స్ రిమూవ్ చేస్తూ ఆమె దగ్గరికి వస్తుంటే, షర్టు ఎందుకు ఇప్పుతున్నారు? దానితో ఇప్పుడేం పని? ఇది విప్పితేనే కదా అసలైన పనులు జరుగుతాయి అన్నాడు పక్కన విసిరేస్తూ. అతని బేర్ బాడీని చూసి గుటకలు మింగుతున్న సీత ముందుకొస్తూ బెల్ట్ తీసి పక్కన పడేశాడు. ఏంటి అలా కంగారు పడుతున్నావు? మనకు ఇది కొత్తేం కాదుగా అంటున్న అతని హస్కీ వాయిస్కి భయపడుతూ వెనక్కి వెనక్కి జరుగుతోంది. మాట్లాడుతూనే పాయింట్ కూడా విప్పి పక్కనేశాడు. ఒక్కసారిగా కళ్ళు నోరు ఆటోమేటిక్గా తెరుచుకున్నాయి సీతకి. ధీర్ ఆమెను క్షణంలో చేరి పైట చెంగు పట్టి ఫోర్సుగా లాగి పక్కన పడేసి ఆమె చేతులని గోడకి అదిమి ఆమె కళ్ళలోకి ఇంటెన్స్డ్గా చూస్తూ ఉన్నాడు. అతని చర్యకి ఉలిక్కిపడి అతని సూటి చూపులు తాళలేక ప్లీజ్ వదలండి అనింది కష్టంగా పలుకుతూ. అతని నుండి ఎలాంటి సమాధానం రాలేదు. అలాగే షార్పుగా చూస్తున్నాడు. అతని చురకత్తుల్లాంటి చూపులకి కళ్ళు కిందకి వాలిపోతుంటే నేను బ్రేక్ఫాస్ట్ చేస్తాను, మీరు దూరం జరగండి అనింది. ఇంత దాకా వచ్చాక అస్సలు జరగను కానీ పద, ఒళ్ళు వేడెక్కింది చల్లార్చుదు గాని అంటూ ఆమెను అమాంతం ఎత్తి బెడ్ మీద పడేసి ఆమె మీదకి చేరిపోయాడు ధీర్.
నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.